నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమీషనర్ ఎం శ్రీనివాస్ IPS parliament ఎన్నికల్లో భాగంగా మే 13వ తేదీన జరగనున్న పోలింగ్ సందర్భంగా ఈవీఎంల తరలింపు, పోలింగ్ కేంద్రాల వద్ద మరియు తిరిగి ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్కి చేరే వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు అధికారులు మరియు సిబ్బందితో పెద్దపల్లి పట్టణం రంగంపల్లిలోని పద్మా గార్డెన్ హాల్ నందు సమావేశాన్ని నిర్వహించారు. పోలింగ్ బూతుల వద్ద ఇతర డ్యూటీలు, రూట్ మొబైల్స్ ఇన్ఛార్జ్ అధికారులకు పలు సూచనలు, ఆదేశాలు చేశారు. ఈ సమావేశంలో Peddapalli DCP Chetana IPS, Peddapalli ACP G Krishna, traffic ACP Jadi Narasimhulu, సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
చేస్తున్నాము as per the EC guidelines and the DG office instructions తీసుకుంటూ ఈరోజు ఆల్మోస్ట్ 48 అవర్స్ ఉంది. ఈ డీడే స్టార్ట్ అయింది మనకు ఫైనల్ మ్యాచ్. దీంట్లో భాగంగా మనం చాలా యాక్టివిటీస్ చేసాము. తర్వాత ఇక్కడ మనకు సమస్యాత్మక ప్రాంతాలు, critical locations, critical polling booths, అన్ని polling stations, left wing extremism సంబంధించిన ఏ ఏ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, ఏ పోలీస్ స్టేషన్స్ ఏరియాస్ ఉన్నాయి, మన యాక్టివిటీస్ ఏంటి, ఇవన్నీ మనం చాలా చేసుకున్నాము. దాంట్లో మీకు వివరంగా వివరిస్తాను. ఈ కమిషనరేట్లో యాజ్ అ పోలీస్ కమిషనర్ కింద మొత్తము 7 పోలింగ్ ఈ పార్లమెంటరీ దాని కింద అసెంబ్లీ సెగ్మెంట్స్ 7, తర్వాత పార్షియల్గా 3, మొత్తము 6 అండ్ 3 మొత్తం 9 వస్తున్నాయి. దాంట్లో ఫుల్గా వచ్చేవి 5 ఉన్నాయి, దాని తర్వాత పార్షియల్గా వస్తున్నాయి. మీకు ఇక్కడ దీంట్లో భాగంగా మనము బిగినింగ్ నుంచి మనకి ఏదైతే ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన దానికి మనకు ఎస్ఎస్టీస్ ఏర్పాటు చేశాము. తర్వాత ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ ఒకటి ఏర్పాటు చేశాము. ఇక్కడ మన రామన్పల్లి దగ్గర, అది గచ్చిబౌలి మహారాష్ట్ర కిందకి వస్తుంది. అలాగే మనము inter district, district to district check post ఏర్పాటు చేసుకున్నాము. అలాగే అక్కడ భూపాలపల్లి నుంచి మనకు కాళేశ్వరం ఇంటర్ స్టేట్ బార్డర్ ఒకటి ఉంది. దీంట్లో భాగంగా మనకు అక్కడ ఈ యాక్టివిటీస్ వల్ల, తర్వాత ఇవి ఫ్లయింగ్ స్క్వాడ్స్, తర్వాత మా ఆఫీసర్స్ ర్యాండమ్ వెహికల్ చెకింగ్స్ చేయడం వల్ల నేను ఇప్పుడు చెప్పబోయే స్టాటిస్టిక్స్ జరిగింది. మొత్తం కలిసి మనము క్యాష్ ₹1,79,23,892 cash seize చేయడం జరిగింది. అలాగే 81 1,79,23,892 rupees cash seize చేయడం జరిగింది. అలాగే 81,02,691 విలువ గల ఈ ప్రెషస్ మెటల్, దాంట్లో 1 kg 42 grams బంగారము, అలాగే 6 kg 734 grams విలువ గల వెండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే 4,17,775 విలువ చేసే 11.211 కిలోల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. మద్యం 2,845.73 లీటర్స్, పట్టిక 23 కిలోలు, బెల్లం 22 కిలోలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని విలువ మొత్తం 15,00,069 రూపాయలు. అలాగే 671, 671 కేసుల్లో 1,444 మందికి 107, 110, 9.